అందరికీ శుభోదయం. నేను నా వంటిల్లు అనే ఈ ఛానల్ని కొత్తగా స్టార్ట్ చేశాను. మీ అందరి సపోర్ట్ నాకెంతో అవసరం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my channel. ఈ ఫస్ట్ వీడియో నేను మల్లన్న బోనాలతో స్టార్ట్ చేయాలని మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఈ వీడియోని తీశాను. అందరైతే హడావిడిగా కూరగాయలు కోస్తున్నారు, బోనాల ప్రిపరేషన్ చేస్తున్నారు. ఇవన్నీ నేను మీకు ఈ వీడియోలో చెప్తాను. ఈరోజు ఏమేం వంటలు చేశామో అవన్నీ నేను ఈ వీడియోలో చెప్తాను. అన్నమైతే రెడీ అయింది. ఇప్పుడు మా అమ్మ పప్పుచారు ఏ విధంగా చేస్తుందో అది చూపిస్తాను. స్టవ్ వెలిగించి బాండి పెట్టి అందులో నూనె, ఆవాలు, జీలకర్ర, పచ్చిమిరపకాయలు, కరివేపాకును వేసుకొని బాగా వేపాలి. ఈ పప్పుచారు క్వాంటిటీ ఒక 50 పర్సన్స్కి సరిపోయేంత చేస్తుంది మా అమ్మ. ఇందులోకి కావలసిన కూరగాయలన్నీ ముందుగానే కట్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులో మునక్కట్టెల్ని, ఉల్లిపాయల్ని, బెండకాయల్ని, ఆనగకాయల్ని, బంగాళదుంపని, వంకాయలని మనము యాడ్ చేసుకోవాలి. ఇవి కాస్త వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్, టొమాటోస్, ఉప్పు, పసుపుని యాడ్ చేసి బాగా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చి వాసన పోయే అంతవరకు వేపుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనము చింతపండు రసాన్ని యాడ్ చేసుకోవాలి. పప్పుచారుకు సరిపోయే అంత నీటిని మనము ఈ స్టేజ్లో యాడ్ చేసుకోవాలి. చారు మరిగేటప్పుడు ధనియా పౌడర్, జీరా పౌడర్, మెంతి పౌడర్ కొద్దిగా యాడ్ చేసుకోవాలి. చారు మరిగాక పప్పును మెత్తగా రుద్ది అందులో కలుపుకోవాలి. కాస్త మరగనివ్వాలి. 5 to 10 minutes పప్పుచారు మరిగినాక ఇందులో జీలకర్ర, వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఫైనలీ దీంట్లో జీలకర్ర వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసి కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. పప్పుచారు రెడీ. ఇప్పుడైతే మనం బోనాలకు రెడీ చేస్తున్నాము. మా మరదలు లావణ్య నవ్వుతూ బోనాలు తయారు చేస్తుంది. నేను మా చెల్లెలైతే మిక్స్ వెజిటేబుల్ కర్రీ కోసం కూరగాయలు కట్ చేసుకుంటా బిజీ ఉన్నాము. బోనాల కోసమైతే పసుపు అన్నము, బెల్లం అన్నము, మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ, ఇంకా చారును ప్రిపేర్ చేస్తుంది మా లావణ్య.
బెల్లం అన్నం కోసం అన్నంని మెత్తగా ఉడికించి అందులోకి బెల్లము, పాలు, జీడిపప్పు, బాదం పౌడరు, యాలకుల పొడి వేసుకొని బ్రహ్మాండంగా బెల్లం అన్నం అయితే రెడీ చేసుకుంటారు. చూడండి ఎంత బాగా వచ్చిందో బెల్లం అన్నం. ఇప్పుడు బోనాల కోసం మనం వెజ్ కర్రీని అయితే రెడీ చేసుకుంటాం. ఈ వెజ్ కర్రీ చేయడానికి మనము తాలింపేసి చేయక్కర్లేదు. అన్ని కూరగాయలని వేసి అందులోనే పచ్చిమిర్చి పేస్ట్, అల్లము, వెల్లుల్లి పేస్ట్, పసుపు, ఉల్లిపాయల్ని, నూనెని, టమాటోస్ని అన్నీ యాడ్ చేసి మంచిగా కలుపుకోవాలి.
ఉప్పు ఇబ్బంది ఉంది అత్తమ్మ.
కలుపుకొని పెట్టేసుకోవాలి. అంతే. అందులో కరివేపాకు, కొత్తిమీరాకు కూడా యాడ్ చేసుకొని సన్నని మంట మీద మెత్తగా ఉడకనివ్వాలి. అంతే, వెజిటేబుల్ కర్రీ ఎంతో టేస్టీగా రెడీ అవుతుంది. ఇది బోనాలకు ఇలానే చేస్తారు. ఇప్పుడు వచ్చేసి మనం నెక్స్ట్ రెసిపీ చూద్దాము. స్టవ్ వెలిగించి బాండి పెట్టి దాంట్లో నూనె, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, నానబెట్టిన బఠానీలను 2 నిమిషాల పాటు వేపుకోవాలి. మా అమ్మ అయితే వంటలని చాలా బ్రహ్మాండంగా తయారు చేస్తుంది. అన్ని వంటలు చాలా రుచికరంగా ఉంటాయండి. ఇప్పుడు మా చెల్లె హెల్ప్ చేయడానికి వచ్చింది. ఇప్పుడు దీంట్లో చిక్కుడుకాయని వేసుకొని 1 నిమిషం పాటు వేపుకోవాలి. పచ్చిమిర్చి పేస్ట్, పసుపు, ఉప్పును వేసుకొని బాగా వేపుకోవాలి. ఇప్పుడు దీంట్లో మీడియం సైజ్ కట్ చేసుకున్న బంగాళదుంపల్ని వేసుకొని 2-3 నిమిషాల పాటు వేపుకోవాలి. బంగాళదుంపలు కాస్త వేగాక టొమాటోస్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో వంకాయల్ని యాడ్ చేసుకొని కొద్దిగా నీరు పోసి ఒక 10 to 15 minutes వరకు బాగా ఉడికించుకోవాలి. ఒక 90% ఉడికిన తర్వాత ఇందులో నువ్వులు పల్లీల పేస్ట్ని, ధనియా జీరా పౌడర్ని, గరం మసాలా పౌడర్ని యాడ్ చేసుకొని కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. అంతే, మిక్స్డ్ వెజిటేబుల్ కర్రీ రెడీ. ఇప్పుడు వచ్చేసి చారు అంటే రసాన్ని ప్రిపేర్ చేసుకోవాలి. చూడండి చారు ఎంత బ్రహ్మాండంగా తయారైందో. వంటలన్నీ రెడీ అయినాక ఇప్పుడు మనము బోనాలను పూదియడం రెడీ చేస్తున్నాం. పీట మీద ముగ్గేసి పార్వతీ పరమేశ్వరుల ఫోటోను చక్కగా పూలతో అలంకరించాము. ఇప్పుడు బోనాలను చక్కగా పూజించి ఈ ఇస్తరాకులపై పెట్టుకుంటాము. బోనాలనైతే చక్కగా పసుపు కుంకుమలతో మా చెల్లె మర్దలు ఇద్దరు కలిసి చక్కగా అలంకరించారు.
బోనాలను పసుపు కుంకుమలతో కాకుండా పూలతో అలంకరించి కంకణాలు కూడా కట్టినారు. ఈమె కూడా మా మరదలు మాన్యత పూలహారాలు దండాలు తయారు చేస్తుంది. మా అమ్మ అయితే వత్తులు తయారు చేయడంలో బిజీగా ఉంది. చెల్లి అయితే బోనాలకు కంకణాలు కడుతుంది. ఇలా బోనాలను అమర్చి దీపాలను వెలిగించి అగరబత్తీలు ముట్టించి ధూపాహారం అయితే చూపించారు. మనం ఇంట్లో ఏ పండుగ చేసినా, ఏ దేవునికి చేసినా మన ఇంట్లో పాజిటివ్ వైబ్రేషన్స్ మాత్రం చాలా అద్భుతంగా ఉంటాయి. నాకైతే ఎప్పుడైనా అది ఫీల్ అవుతుంది. మరి మీకు కూడా అట్లాగే ఫీల్ అవుతుంది కదా? అదేనండి దేవుని మహిమ అంటే అదే. మనము ఇంట్లో అన్ని రకాల పండుగలు చేసుకునేదే అందుకు. మనకు సుఖశాంతులు పొందాలని, అందరూ ఆరోగ్యంగా ఉండాలని, ఇంట్లో పాజిటివ్ వైబ్స్ ఉండాలని మనము ఇలాంటి చిన్న పెద్ద పండుగలు ఎన్నెన్నో ఇంట్లో జరుపుకుంటాము. ఆ పార్వతీ పరమేశ్వరుల చల్లని చూపులు ఎల్లప్పుడూ మా పైన ఉండాలని శ్రద్ధాభక్తులతో ఆ దేవుణ్ణి అందరము మనస్ఫూర్తిగా ప్రార్థించాము. ప్రతి సంవత్సరం మల్లన్న బోనాలను భక్తి శ్రద్ధలతో చేస్తాము అని దేవుడితో ప్రార్థించి నైవేద్యాలను పెట్టాము.
ఇలా నైవేద్యాలు పెట్టిన తర్వాత ఒక నైవేద్యాన్ని కూరాడు దగ్గర చూపించాము. తర్వాత మా మరదలు మా తమ్ముడు ఇద్దరు కలిసి 2 కొబ్బరికాయలను అయితే కొట్టారు. ఇలా మేము ఈ మల్లన్న బోనాల పండుగను తృప్తిగా చేసుకున్నాము. ఇంకా ముంగటి వీడియోను నేను తీయలేకపోయాను, అందుకే ఇంతవరకే నేను చూపించబోతున్నాను. తర్వాత చుట్టాలందరికీ భోజనాలను వడ్డించి వాళ్ళు తృప్తిగా భోజనం చేసి పోయేలా చూసుకున్నాము. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సపోర్ట్ చేయడానికి లైక్, షేర్ అండ్ కమెంట్ తప్పకుండా చేయండి. Thank you for watching my video.